కర్రసాము గ్రామీణ ప్రాంతాల్లో మంచి గుర్తింపు పొందిన ప్రాచీన యుద్ధ కళ ఇది. అప్పట్లో కర్రసాము చేసేవారిని వీరులు అనేవారు. ఇప్పుడు కూడా పెద్దవాళ్ళు ఏదైనా శుభకార్యాల్లో కర్రసాము చేస్తుంటే మనం కూడా నేర్చుకుంటే బాగుండు అనేవారు లేకపోలేరు. కర్రసాములో ఉండే ప్రత్యేకతలే దానికి అంతటి గుర్తింపు తెచ్చిపెట్టాయి. మరి అలాంటి విద్య నేర్చుకోవడం అంత తేలిక కాదు. ఏకకాలంలోనే కర్ర తిప్పుతూ కాళ్ళు కదిలించాలి. ప్రత్యర్థి ఎత్తులకు పై ఎత్తులు వేసి క్షణంలోనే చిత్తు చేసే మెలకువలెన్నో ఒడిసి పట్టుకోవాలి. అప్పుడే ఈ యుద్ధ విద్య సొంతమవుతుంది. వెదురు కర్రనే ఆయుధంగా చేసుకుని సాగే కర్రసాము కొన్ని శతాబ్దాలు భారత్లో వెలుగు వెలిగింది. తెలుగు రాష్ట్రాల్లో కర్రసాము, తమిళనాడులో సిలంబంగా పేరుగాంచింది. అలాంటి కర్రసాము క్రమంగా ఆదరణ కోల్పోయింది. ఈ నేపథ్యంలో ప్రాచీన యుద్ధకళకు ప్రాణం పోసి నేటి తరానికి అందించాల్సిన అవసరం ఉంది. నవంబర్ 22న ప్రపంచ కర్రసాము దినోత్సవం సందర్భంగా కర్రసాముపై ప్రత్యేక కథనం.
మన భారతదేశంలోని అతి ప్రాచీన యుద్ధ కళల్లో కర్రసాము కూడా ఒకటి. ఒకప్పుడు గ్రామాల్ని రక్షించేందుకు అలాగే రాజుల వద్ద పనిచేసేందుకు ఈ యుద్ధ కళ ఎంతగానో ఉపయోగపడిందని చెప్పాలి. అయితే రాను రాను ఈ కళ ప్రభావం కోల్పోతూ వచ్చింది. దానికి పూర్వవైభవం తెచ్చేందుకు గుంటూరు నగరంలోని కొంతమంది యువకులు నడుము కట్టారు. నేటి తరం పిల్లలకు కూడా ఈ కర్రసాములో మెలకువలు నేర్పించడం ద్వారా ఆ కళకు మళ్ళా తిరిగి పూర్వవైభవం తెచ్చేందుకైతే వారి వైపు నుంచి ప్రయత్నాలు చేస్తున్నారు. మరి ఈ కర్రసాము విన్యాసాల్ని, దానివల్ల ఉపయోగాల్ని ఒకసారి మనం కూడా తెలుసుకుందాం రండి.
కరాటే, కుంగ్ఫు గురించి నేటి తరానికి పెద్దగా పరిచయం అక్కర్లేదు. అలాంటి ఆత్మరక్షణ కళల్లో కర్రసాము కూడా ఒకటి. దేశంలోని ప్రాచీన యుద్ధ కళల్లో గుర్తింపు పొందిన ఆ కళ తక్కువ ఖర్చుతో నేర్చుకునే విద్య కావటం మరో విశేషం. వందల ఏళ్ల క్రితం బందిపోట్లు, క్రూర మృగాల నుంచి రక్షణ పొందేందుకు దీన్ని నేర్చుకునేవారు. క్రమంగా అది యుద్ధ విద్యగా మారింది. కాలక్రమంలో ఇందులోకి కొత్త ఒరవడులు వచ్చి చేరి ప్రజల ఆదరణ చూరగొంది. అంతేకాదు, ప్రాచీన కాలంలో తెలుగు యుద్ధ కళగా, ఆత్మరక్షణ కళగా, పోరాట కళగా ఎంతగానో అభివృద్ధి చెందింది. ప్రధానంగా గ్రామీణ ప్రాంతాల యువకులు, బాటసారులు తప్పనిసరిగా కర్రసాము నేర్చుకునేవారు. క్రూర మృగాలు, దొంగల నుంచి రక్షణ పొందటానికి కర్రసాము ఉపయోగించేవారు. అయితే స్వాతంత్రం తర్వాత ఓ క్రీడగా, కళగా కొనసాగుతోంది. కానీ ఆధునిక క్రీడలు, వినోదపు సౌకర్యాలు అందుబాటులోకి రావడంతో కర్రసాము వంటి పురాతన విద్యలు కనుమరుగైపోతున్నాయి.
కర్రసాము ప్రత్యేకతలేంటో తెలుసుకోవాలంటే దాని గురించి అవగాహన ఉండాలి. కర్ర తిప్పడం ద్వారా అవతలి వారి దాడిని ఎదుర్కోవడం ఇందులో కీలకం. కర్రసాము సాధన చేయటం వల్ల ఆత్మవిశ్వాసం, చురుకుదనంతో పాటు శరీర వ్యాయామానికి దోహదపడుతుంది. కర్రసాములో కేవలం కర్ర మాత్రమే కాక ఒంటి బాణ, ఓడి బాణ, కత్తిసాము వంటి విభిన్న విద్యలు ఉంటాయి. కర్రకు అటూ ఇటూ మంట వెలిగించి తిప్పటం అనేది ప్రత్యేక ఆకర్షణగా ఉంటుంది. కర్రసాముని కళగా ప్రదర్శించే సమయంలో వాయిద్య సహకారం కూడా అవసరం. అలాగే చిన్న పెద్ద, స్త్రీ పురుష తారతమ్యాలు లేకుండా అందరూ కర్రసాము నేర్చుకోవచ్చు. ముఖ్యంగా అమ్మాయిలు ఆపదలో ఉన్నప్పుడు తమను తాము కాపాడుకునేందుకు కర్రసాము దోహదపడుతుంది.
మనం చూస్తే ఝాన్సీ లక్ష్మీబాయి కూడా విద్య యుద్ధంలో కూడా ఎంతోమంది ఆడవాళ్ళకి కర్రసాము నేర్పించున్నారు. అలాంటి టైంలోనే లేడీస్కి ఇది ఎంతో ప్రొటెక్షన్ కింద కానీ, సెల్ఫ్ డిఫెన్స్ కోసం కానీ, కాన్ఫిడెన్స్ లెవెల్స్ పెరుగుతాయని మనం రక్షణ ముందు మనకి లేడీస్ కంటూ ఒక రక్షణ కావాలి. సో వాటి కోసం కూడా ఈ కర్రసాము చాలా ఇంపార్టెంట్గా ఉంటుందన్నమాట.
యాక్చువల్లీ ఇది నేను చిన్నప్పుడు మేము స్కూలింగ్ టైంలో ఉన్నప్పుడు మా కజిన్ వాళ్ళు చేస్తూ ఉంటే చూస్తూ ఉండేవాళ్ళం. అప్పుడు చాలా ఇంట్రెస్ట్ అనిపించేది. బట్ ఆ ఏరియాలో మాకు అప్పుడు నేర్చుకోవడానికి అంత లేదనమాట ఫెసిలిటీస్. సో ఇక్కడ వచ్చిన తర్వాత గుంటూరు మా బాబు సెకండ్ స్టాండర్డ్ ఇప్పుడు, తనని జాయిన్ చేశాను. సో ఆ తర్వాత నాకు కూడా నేర్చుకోవాలని ఇంట్రెస్ట్ వచ్చి 2 మంత్స్ నుంచి నేర్చుకుంటున్నాము. అండ్ ఇది ఫస్ట్ ఏంటంటే యాజ్ ఏ ఉమెన్గా సెల్ఫ్ డిఫెన్స్ కోసం, మనల్ని మనం ప్రొటెక్ట్ చేసుకోవడం కోసం మనకి చాలా యూజ్ అవుతుంది.
మొదటి దశలో కర్రను ఎలా పట్టుకోవాలి, ఎలా తిప్పాలి, కదలికలు ఎలా ఉండాలి అనే విషయాలు నేర్పిస్తారు. ఆ క్రమంలోనే రెండు చేతులతో కర్రను సరిగ్గా పట్టుకోవడంతో పాటు పూర్తి నియంత్రణ సాధించాల్సి ఉంటుంది. అప్పుడే ప్రత్యర్థులు ఎటువైపు నుంచి దాడి చేసినా అడ్డుకోవడం సాధ్యపడుతుంది. ఇవి నేర్చుకున్న తర్వాత సింగిల్ అటాక్, సింగిల్ డిఫెన్స్, వేగంగా కదలటం వంటివి నేర్పిస్తారు. తర్వాత ప్రత్యర్థుల దాడిని గ్రహించి రెప్పపాటులో స్పందించటం, శరీరాన్ని నియంత్రించుకుని నిలబడటం, వెంటనే ఎదురుదాడికి దిగటం వంటివి ట్రైనింగ్ ఇస్తారు.
బేసిక్స్ నుంచి స్టార్ట్ అవుతుంది సార్. మన ఒక సిలబస్ ప్రకారంగా మనం ముందుకు తీసుకెళ్తాం. ఇప్పుడు ఎలా అయితే తెలుగు, హిందీ, ఇంగ్లీష్ అలా ఎలా ఉంటాయో అలా మన దగ్గర బేసిక్ నుంచి అడుగుల నుంచి, అడుగుల తర్వాత బాణాలు, వరసలు, జింక కొమ్ములు, తర్వాత కత్తిసాము, తర్వాత ఛత్రపతి శివాజీ గారు బాగా వాడే పటాకత్తి, సురులు, ఉరిమి అంటారు అవి, ఇవన్నీ వన్ బై వన్ యాడ్ అవుతూ ఉంటాయి. ఈ కర్రసాములో అలాగే మ్యూజిక్ కూడా ఇన్వాల్వ్ అయి ఉంటుంది. మనం తాళాలు అంటాము, ఆ తాళాల ద్వారా వరుసలు చేస్తూ ఉంటారు. అలాగే అనాటమీ ఇన్వాల్వ్ అయి ఉంటుంది. బాడీని ఏ పొజిషన్లో స్టిక్ కొడితే ఎక్కడ ఎలా దెబ్బ తగులుద్దని హ్యూమన్ అనాటమీ నుంచి మనం కర్రసాము నుంచి నేర్చుకోవచ్చు. దీన్ని ఒక సబ్జెక్ట్ రూపంలో ఫామ్ చేసి ఇప్పుడు స్కూల్స్, కాలేజెస్ ఉన్నాయి, వాటిల్లో ఒక 1 hour or 45 minutes ఒక పీరియడ్ దీన్ని ఏర్పాటు కనుక చేసి ముందుకు తీసుకెళ్ళగలిగితే వారానికి ఒక క్లాస్ పెట్టినా చాలు, అంతరించిపోతున్న ఒక యుద్ధ విద్య కళని ఖచ్చితంగా మనం బతికించిన వాళ్ళం అవుతాం.
సాధారణంగా 5-6 అడుగులుండే వెదురు కర్రతో కర్రసాము చేస్తారు. శిక్షణ సమయంలో వేగంగా కదిలేందుకు అనువుగా ఉండే దుస్తులతో పాటు చేతుల రక్షణ కోసం గ్లోవ్స్ ధరించాల్సి ఉంటుంది. కర్రసాము నేర్చుకోవడానికి వయసు పరిమితంటూ ఉండదు. ఆసక్తి ఉంటే 60 ఏళ్లు దాటిన వారు కూడా నేర్చుకోవచ్చు. ఇది నేర్చుకోవటం వల్ల శారీరక శ్రమతో పాటు మానసిక ఉల్లాసం కలిగి ఆరోగ్యంగా ఫిట్గా ఉండొచ్చు. ఆత్మవిశ్వాసం, ధైర్యంతో పాటు కండబలం పెరుగుతుంది. ముఖ్యంగా మహిళలకు కర్రసాము చేయటం వారి ఆరోగ్యం మెరుగుపరుస్తుంది. ఇలాంటి యుద్ధకళను భారత్ నుంచి బౌద్ధ సన్యాసులు విదేశాలకు వ్యాప్తి చేశారు. దీంతో మలేషియా వంటి దేశాల్లో కర్రసాము ప్రాచుర్యంలో ఉంది. అయితే ప్రాచీన క్రీడకు దేశంలోనూ మరింత గుర్తింపు, ప్రోత్సాహం అవసరమని కర్రసాము నిపుణులు కోరుతున్నారు.
నా పేరు రావి సుబ్బారావు అండి. కిరణ్ గారి దగ్గర 6 సంవత్సరాల క్రితం నేర్చుకున్నా. నాకు 60 సంవత్సరాలు వచ్చినాక నేర్చుకున్నా. ఇప్పుడు నాకు 66 సంవత్సరాలు. నాకు హెల్త్ పరంగా బాగుంటుందని నన్ను బాగుంది.
నాకు ఒక వాలు పోయింది, అయినా టాబ్లెట్ వేయకుండా ఇలా కర్రసాము అంటే లెక్క లేకుండా చేస్తున్నా. 72 ఏళ్ళు 73 అయినా కర్రలో నేను ఎగిరినట్టే ఎగరలేరు ఎవరు కూడా. చేస్తున్నానంటే మరి నాకు ఇన్ని రోగాలు వచ్చినా కూడా నాకు లెక్క లేకుండా అన్నీ చేస్తున్నా. ఆరోగ్యపరంగా అందరూ దెబ్బతింటున్నాం కాబట్టి వాళ్ళకి ఇష్టమైంది ఏదో ఒకటి నేర్చుకోవాలి.
తమిళనాడులో సిలంబంగా, కేరళలో కలియరిపట్టుగా ఈ క్రీడను పిలుచుకుంటారు. అక్కడ రాష్ట్ర క్రీడల్లో భాగంగా సిలంబం పోటీలు నిర్వహించి బహుమతులు ఇస్తారు. అలాగే ప్రతిభ చూపిన వారికి విద్యా ఉద్యోగాల్లో రిజర్వేషన్లు కల్పిస్తారు. దీంతో అక్కడ కర్రసాముకు మంచి ఆదరణ లభిస్తోంది. ఎంతో వైవిధ్యం, మరెంతో ఉపయోగాలున్న కర్రసాము తెలుగు రాష్ట్రాల్లో మాత్రం కొన్ని గ్రామీణ ప్రాంతాలకే పరిమితమైంది. సరిగ్గా చెప్పాలంటే కొన్ని దశాబ్దాలుగా నిరాదరణకు గురైంది. ఇటీవల కర్రసామును మళ్లీ వెలుగులోకి తీసుకొచ్చే ప్రయత్నాలు జరుగుతున్నాయి. కొందరు పెద్దవాళ్లు తాము నేర్చుకున్న విద్యను నేటి తరానికి అందించే ప్రయత్నం చేస్తున్నారు. అందులో భాగంగానే గుంటూరుకు చెందిన వెంకట్ నరసింహ కర్రసాము శిక్షణా కేంద్రాలు ఏర్పాటు చేసి ఆసక్తి గలవారికి నేర్పిస్తున్నారు. ఇది తెలుసుకున్న కొందరు హైదరాబాదుకు పిలిపించి శిబిరాలు నిర్వహిస్తున్నారు. దీనివల్ల ఆత్మరక్షణతో పాటు చదువులో ఏకాగ్రత పెరుగుతోందని కర్రసాము నేర్చుకుంటున్న విద్యార్థులు చెబుతున్నారు. ప్రోత్సాహం కల్పిస్తే ఈ క్రీడలో మరింత రాటుతేలుతామని క్రీడాకారులు విశ్వాసం వ్యక్తం చేస్తున్నారు. కర్రసాముకు జాతీయ స్థాయిలో గుర్తింపు ఉన్నప్పటికీ తెలుగు రాష్ట్రాల ప్రభుత్వాల నుంచి ఆశించిన ప్రోత్సాహం లేదు. కొన్ని గ్రామాల్లో జరిగే ఉత్సవాలు, వివాహ ఊరేగింపుల్లో మాత్రం కర్రసాము ప్రదర్శించటం జరుగుతుంది. అయితే మిగతా క్రీడల మాదిరిగానే కర్రసాము పోటీలను ప్రభుత్వం తరపున నిర్వహించాల్సిన అవసరం ఉంది. జాతీయ స్థాయి పోటీలకు వెళ్లేవారికి అవసరమైన సహకారం అందించాలనేది కర్రసాము నేర్చుకుంటున్న వారి నుంచి వినిపిస్తున్న మాట.
అయితే సిలంబం అసోసియేషన్ తరపున ఏపీలో కొందరు పోటీలు నిర్వహిస్తున్నారు. అలా కాక కర్రసాము పేరుతోని రాష్ట్రంలో పోటీలు నిర్వహించి ప్రోత్సహించాలని కర్రసాము నేర్చుకునేవారు కోరుతున్నారు. తెలంగాణలో కూడా ఈ మేరకు ప్రోత్సాహం అందాల్సిన అవసరం ఉంది.
ఇప్పుడు తమిళనాడు చూసుకుంటే ప్రతి స్కూల్లో కంపల్సరీగా ఇది ఒక పీరియడ్ ఉంది. ప్రతి స్టూడెంట్ కర్రసాము వాళ్ళ స్టేట్ గేమ్ ఇది. వాళ్ళ స్టేట్ గేమ్ కోటాలో రిజర్వేషన్లు కూడా ఉన్నాయి దానికి. ఇప్పుడు మన కబడ్డీ ఎలానో వాళ్ళకి అది అవి కూడా ఉన్నాయి. సో ఇలా ఒక పీరియడ్ పరంగా చేస్తే కొన్ని వారంలో 2-3 క్లాసులన్నా ఇస్తుంటే గవర్నమెంట్ స్కూల్స్ పరంగా గవర్నమెంట్ ఇవ్వాల్సింది అదొక్కటే. చెప్పడానికి మేము మాస్టర్లను తయారు చేస్తాం. ఎప్పుడైతే స్కూళ్ళలో కాలేజీలోకి వెళ్తుందో దీనికి మళ్ళీ పూర్వవైభవం వస్తుందన్న ఆలోచనతోనే ఇప్పుడిప్పుడే కాస్త స్పందిస్తున్నారు.
ఇక్కడ కర్రసాము అంటే ఏంటంటే ఒకరి మీద పోటీ చేయడానికి, ఒకరి మీద యుద్ధం చేయడానికి అయితే కాదు, ఫిజికల్ ఫిట్నెస్. ఇంకోటి ఏంటంటే చాలామంది కర్రసాము, కర్రలాటలు తగులుతూ ఉంటాయి, కర్రలు ఇలాంటివి అంటే ఏముండవు. ఫస్ట్ మీరు దాని మీద ఫోకస్ పెట్టి చేస్తే ఖచ్చితంగా వచ్చింది.
ఆత్మరక్షణ యుద్ధకళగా పేరొందిన కర్రసాము ప్రాముఖ్యత కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు గుర్తించాల్సిన అవసరం ఉంది. సరైన సదుపాయాలు కల్పిస్తే యువత ఎక్కువగా నేర్చుకోవడానికి ముందుకొస్తారు. ఫలితంగా ప్రాచీన యుద్ధకళ కనుమరుగు కాకుండా ఉంటుంది.
కరాటే, కుంగ్ఫు వంటి విదేశీ విద్యలకు ఏమాత్రం తీసిపోనిది మన కర్రసాము. ఇటీవల కాలంలో దీనిపైన అమ్మాయిలు, యువతులు వీరందరూ కూడా మక్కువ చూపిస్తూ వారు కూడా నేర్చుకోవడం ప్రత్యేకించి చెప్పుకోవాలి. ఈ కర్రసాముకు సంబంధించి జిల్లా రాష్ట్ర స్థాయిలోనూ కొందరు పోటీలు కూడా నిర్వహిస్తున్నారు. వాటిల్లో కూడా ఈ యువత భాగస్వాములవుతూ తమ ప్రతిభను ప్రదర్శిస్తూ ఉన్నారు. అలాగే కొన్ని చోట్ల పండుగలు, ఇతర జాతరలు, వేడుకల సందర్భంగా కావచ్చు, లేకపోతే కొన్ని వివాహాల వంటి శుభకార్యాల సందర్భంగా కూడా ఈ విద్యను ప్రదర్శించేందుకు కూడా యువత ఆసక్తి చూపించడం ప్రత్యేకించి చెప్పుకోవాలి. కెమెరామెన్ కేశవ్తో పునఃచంద్రశేఖర్, ETV news, Guntur.